హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి అని అందామంటే కొంచెం ఫీవర్గా ఉందన్నమాట. యాక్చువల్లీ కరోనా సెకండ్ కరోనా వచ్చినప్పుడు ఫీవర్ వచ్చింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు ఫీవర్ వచ్చింది. యాక్చువల్లీ ఈ వీడియోని చాలా ఫన్నీగా తీద్దాం అనుకున్నాను. ఎందుకంటే నాకు ఫీవర్ అనేది టూ డేసే ఉంది, తగ్గిపోయింది కదా పర్వాలేదు దీన్ని ఫన్నీగా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ అది కాస్త కొంచెం సీరియస్గానే అయ్యింది. టూ డేస్ ఫీవర్ తగ్గిన తర్వాత ఒక త్రీ డేస్ బాగా వీక్నెస్ వచ్చేసింది అనమాట. ఏ పని చేసినా సరే నీరసంగా ఉండటం, బట్టలంతా చెమటలతో తడిచిపోవటం ఇట్లా అయ్యింది. చాలా ఇబ్బంది పడ్డాను. ఫీవర్ వల్ల అయితే టూ డేసే ఇబ్బంది పడ్డాను. తర్వాత నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. సరే జ్వరం తగ్గిపోయింది, కొంచెం నీరసం తగ్గింది అమ్మయ్య అని అనుకున్నాను. సరే వీడియోస్ వాయిస్ ఇచ్చేసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. తర్వాత వచ్చి కాలు వచ్చి ఎందుకో తెలియదు పట్టేసింది అనమాట. చిన్న బెనికినట్టు అయ్యింది మెట్లు దిగుతున్నప్పుడు. స్టిల్ ఆ పెయిన్ ఇప్పటికీ ఉంది నాకు. నేను మెడిసిన్స్ అవేవి బయట హాస్పిటల్కి అట్లా వెళ్ళను, నాకు అలవాట్లేదు, భయం నాకు అనమాట. ఇంట్లోనే మా ఫ్రెండ్ చెప్పిన మెడిసిన్ ఉంటే వేసుకున్నాను. ప్రజెంట్ కూడా తగ్గలేదు, అందుకే మీకు వీడియోస్ ఏది పోస్ట్ చేయట్లేదు నేను. సో నేను అంతకుముందు తీసిన వీడియోస్ మీకు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎన్ని జన్మలు ఎత్తినా మీ మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనండి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు చాలా అంటే ఎలా చేయాలి ఎలా చేయకూడదని చెప్పి చాలా వీడియోస్ నేను చూసేదాన్ని. అక్కడ చాలా మంది చూసారు, ఒక పదివేల మంది, ఒక కొత్త యూట్యూబర్కి పదివేల మంది అవ్వాలంటే కనీసం వన్ ఇయర్ పడుతుంది అని చెప్పి అన్నారు. నెక్స్ట్ ఎట్లా పోస్ట్ చేయాలి, ఏం పోస్ట్ చేయకూడదని చాలా చూసేదాన్ని అనమాట నేను. అవన్నీ జాగ్రత్తలు తీసుకొని వీడియో స్టార్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నేను. కానీ నిజంగా ఎంత అదృష్టవంతురాలంటే మీలాంటి సబ్స్క్రైబర్స్ మీరిచ్చిన నాకు మీరిచ్చిన బలమే నాకు ఈరోజు తొందరగానే ఫార్టీ ఫైవ్ డేస్లోనే నాకు టెన్ కే ఫాలోవర్స్ అయిపోయారు. ఇది యాక్చువల్లీ ఈ వీడియో వచ్చి ఫీవర్ తగ్గిన సెకండ్ డే. అప్పటికే నాకు చెమటలు బాగా పట్టేస్తున్నాయి. కానీ ఈ ఆనందం ముందు ఆ బాధ నాకు ఏమీ కనిపించలేదు. చెప్పాలంటే పదివేల మందికి పేరు పేరున పేరు పేరున నేను చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఎంత హ్యాపీగా అనిపించిందంటే లోపల నాకు చాలా నీరసం ఉంది. కాకపోతే ఆ నీరసాన్ని నేను ఈ మీరిచ్చిన ఈ పదివేల మంది సబ్స్క్రైబర్స్ని ముందు చల్లా చెదిరైపోయింది. మా హస్బెండ్ నాకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పారు. సో అయితే నేను యాక్చువల్లీ శారీ అన్నీ కట్టుకొని మంచిగా పువ్వులన్నీ పెట్టుకొని సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను. బట్ నా వల్ల కాలేదు, పైనే కనిపించింది. సో ఆ డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. మీరు అనుకుండొచ్చు అక్క చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, ఇదేంటి ఇలా తయారైంది అనుకోవచ్చు. కొంచెం అర్థం చేసుకోండి. కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ కోసం షార్ట్స్ కోసం ఆ డ్రెస్ వేసుకొని ఇంకా దా అది ఉండగానే టెన్ కే అయిపోయింది అనమాట. సో నేను అందుకని చెప్పి అందరితో సెల సెలబ్రేట్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇది నా విజయం కానే కాదు, నేను ఎవరో తెలీదు, నేను ముందు నుంచి యూట్యూబ్లో లేను, ఇన్స్టాలో లేను. కానీ నిన్న మొన్న వచ్చి నన్ను ఎంత ఆదరిస్తారని నేను అనుకోలేదు.
మంచిగా అయినా చెడ్డగా అయినా సరే నాకు బాగా కామెంట్స్ పెట్టేటోళ్ళు ఉన్నారు, తిట్టేటోళ్ళు ఉన్నారు. ఎవరైనా ఉన్నాయి నాకు అనవసరం. వాళ్ళు ఇప్పుడు తిట్టేటోళ్ళైనా నా వీడియో చూసాకే తిడతారు కాబట్టి అది ఆ చూసిన వాళ్ళకి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. మీ దయ వల్లే ఫార్టీ ఫైవ్ డేస్లో మానిటైజేషన్ కూడా అయిపోయింది. చెప్పాలంటే పదిహేను రూపాయల నుంచి నా డబ్బులు స్టార్ట్ అయ్యాయండి. అది ఆ పదిహేను రూపాయలు కాస్త రూ డబ్బుల గురించి అన్నది మ్యాటర్ కాదు. అది ఈ రోజు కాకపోతే రేపు కాకపోతే పది సంవత్సరాల తర్వాత అయినా సంపాదించుకోవచ్చు. కానీ మీలాంటి ప్రేమలు ఎలా సంపాదించుకుంటాను చెప్పండి. నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదని చెప్పి అందరూ నా షార్ట్స్ వీడియోస్లో నాకు కామెంట్స్ పెడుతున్నారు. నన్ను కొంచెం అర్థం చేసుకోండి రా. స్టిల్ కూడా నాకు బాగా కాళ్ళ నొప్పి ఉంది. కానీ మరీ ఈ సెలబ్రేషన్ కూడా మీకు నేను పోస్ట్ చేయకపోతే నేను వీడియో తీసి waste. Thank you so much అండి. పేరు పేరున అందరికీ.